ఈ వీడియో చూడండి గైస్.
కాదు, ఇప్పుడు సమంత టాపిక్ ఎందుకు వచ్చింది?
ఆమె ఏం బాగింది? నీళ్ళట నది దాగదట, పండ్లట చెట్లు తినదట. కాబట్టి మనమట ఆ, పాకిస్తాన్కి నీళ్ళు ఇయ్యాలన్నట.
ఓకే.
ఇప్పుడు ఈమె వాడిన మాటకు పారగాన్ వాడాలన్నా బాటా వాడాలన్నా నేను?
మీరు ఏదైనా వాడచ్చు.
నేను రెండు వాడతా.
ఓకే.
ఏంటే పారగాను బాట పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. సమంత నీళ్లు వదలండి పాకిస్తాన్కి అని చెప్పి చెప్పిందని నువ్వు ప్రూవ్ చేస్తే నువ్వు చెప్పిన కంపెనీ పేర్లతోనే చెప్పు దెబ్బలు దండ. ఈ వీడియో చూడండి గైస్. అసలు సమంత పాకిస్తాన్ వాళ్ళకి నీళ్లు వదలమని ఎక్కడ చెప్పింది? నువ్వు ప్రూవ్ చేయనీకి దమ్ముంటే. సిగ్గుండాలి ఇలాంటి మాటలు మాట్లాడడానికి. మనిషి బతుకు బతికాక లైకుల కోసం, ఫాలోవర్ల కోసం, వ్యూల కోసం ఏమైనా దిగజారిపోతారా? ఛీ, ఏం బతుకులేమి ఇవి. ఒక క్వైట్ క్వైట్ ని క్వైట్ గానే తీసుకోవాలి, రాంగ్ గా తీసుకుంటే మిస్అండర్స్టాండింగ్. అందుకే education is most important thing అనేది. మీలాంటి బుర్ర తక్కువ వాళ్ళంతా ఇన్స్టాగ్రామ్ లో ఉంటారు.
అరే, నువ్వు ఎంత ఉండాలో అంతే ఉండు. అన్నీ తెలిసిన వ్యక్తులతో పెట్టుకోకు. ఆమె నీకన్నా వయసులో పెద్దది, అన్నీ తెలుసు. సమంత ఏమన్నది అనేది చదువుతున్నావు కానీ దాని అర్థమైందని నువ్వు తెలుసుకుంటలేవు. నీకు తెలుగు రాక, ఇంగ్లీష్ రాక ఆమెనంటే ఏం లాభం? నీకు పాకిస్తాన్ మీద అంత ప్రేమ ఉంటే పాకిస్తాన్కి పోరా భయ్. లేకుంటే అమెరికా దేశానికి పోయి ఒక ట్యాంకర్ తెచ్చి వాళ్ళకి నీళ్ళు సప్లై చేయి. అంతేగాని మా హిందువులని తిట్టడం ఏంది నాకు అర్థమవుతలేదు. నీకు తెలివి ఉంటే, బుద్ధి ఉంటే, సిగ్గు ఉంటే, శరం ఉంటే ఆమె ఆమె రాసినటువంటి దాంట్లో అర్థమైందని తెలుసుకో. రాసిన రాసినంత వరకే చదవడం కాదు, దాంట్లో ఉన్న అర్థమైంది. చెట్టు పండ్లు ఇస్తుంది కానీ అవే తిన చెట్టు తినదు, ప్రజలకి ఇస్తుంది అని చెప్పేసి సమంత అన్నది. సూర్యుడు ఆయన కోసం మాత్రం వెలుగడు, ప్రపంచం కోసం వెలుగుతాడు అని చెప్పేసి అంటుంది. అంటే పంచభూతాలు కూడా అంతే, ఎవరి కోసం వాళ్ళు కాదు, ప్రజలకి అందించడానికి అవని చెప్ చెప్తుంది ఎవరు? సమంత. అంటే దాని అర్థమైంది, మీరు ఆపడం ఎందుకు, ప్రజలకే ఇవ్వాలి కదా అని చెప్పేసి సమంత అంటుంది. అంటే దీని అర్థమైంది అంటే పాకిస్తాన్కి నీళ్ళు వదలాలనే కదా అర్థం. అందుకే ఏ చెప్పు తీయాలని చెప్పేసి మా బీజేపీ ఒక లీడర్ మహిళ మాట్లాడింది. అంటే కరెక్టే, మరి మేము కూడా చెప్పులు తీస్తాం. సమంతాని నిన్ను కలిపి ఆ చెప్పులు తీసి కొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు అర్థం చేసుకోలేక మమ్మల్ని అంటే ఏం లాభం, మీకు పాకిస్తాన్ ఇష్టం అంటే పోరు పీక్కొని, అంతేగాని ఊరికే మా వాళ్ళ జోలికి రాకు అని తెలియజేస్తున్నాను. జై శ్రీ.